హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ వీడియో షేర్ చేస్తున్నాను. సో టీటీహెచ్ సునీత గారు మీ అందరికీ నాకంటే ముందుగానే పరిచయం ఉండి ఉంటుంది. ఫస్ట్ అయితే మ్యామ్ని పరిచయం చేసేస్తాను. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
సో చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలుసుకోవడం అయితే.
మాకు కూడా.
ఫస్ట్ టైం మ్యామ్ని కలవడం, నాతో పాటు మీరు హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు. అంటే మా వాళ్ళలో చాలా మంది కామెంట్స్ కూడా చేశారనమాట. సో ఈ ఇత్తడి ప్రపంచాన్ని మా వాళ్ళకు కూడా చూపించమని చెప్పేసి.
చూపించమనా? Thank you, thank you so much for coming. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్.
ఈ యొక్క
విగ్రహాలు 2 ఇంచెస్ దగ్గర నుంచి మన దగ్గర అన్నీ ఉన్నాయమ్మా సైజులో అయితే. అది దీనిది కాదు, ఇది అంతే, పుట్టి లింగమే వస్తుంది.
ఓకే ఇలాగే, ఆహా, ఇలా 100 రూపీస్.
ఇది చిన్నది ఎంత? 100.
ఇలా చూడండి శివలింగం, ఇది స్టార్టింగ్ సైజ్ అనుకుంటా. 100 రూపీస్, 100 రూపీస్లో వచ్చేస్తుంది.
అవును, అసలు ఆ ఫినిషింగ్ చూసారా ఎంత బాగుందో, ఎక్కడ ఏమి చేతికి తట్టడం కానీ ఏమి ఉండదు.
చాలా బాగుంది, అసలు అలా లేదు,
చిన్న వస్తువులకి యాక్చువల్గా ప్రాసెస్ టైం చాలా ఎక్కువ పడుతుంది.
ఇంకెక్కువ తీసుకుంటారు,
చిన్నదేగా అనుకుంటారు కానీ చిన్నదానికే ఎక్కువ కష్టం ఉంటుంది.
ఆ వర్కే ఎక్కువ. మళ్ళీ ఇది కూడా చూడండి, మనకి ఇక్కడ అంతా కూడా ఇట్లా ఈ వర్క్, ఈ నక్సీ వర్క్ ఇదంతా చాలా కష్టం అండి.
ఎంబోస్ డిజైన్
ఇట్లా ఇది కాస్ట్ దీనిపైనే ఉంటుంది అనుకుంటా, 700 అనుకుంటా.
ఉంటుంది. 700, 400, 100 రూపీస్ నుంచి స్టార్ట్ కదా.
ఇది 100 రూపీస్ నుంచి స్టార్ట్ మనకి,
ఇది 1700 వరకు ఉంటుంది.
1700. అలాగే నంది, దీంట్లలో కూడా మనకంటే చిన్న శివలింగం తీసుకుంటే చిన్న నందీశ్వరుని తీసుకుంటాం కదా, అట్లా సైజెస్ ఉన్నాయి దానికి తగ్గట్టుగా అన్నమాట.
ఇంకా ఇవన్నీ విగ్రహాలు అయితే ఇక్కడ చూడండి, లక్ష్మీనారాయణలు.
సో ఇంకా అమ్మవారి ఐడల్స్ కానీ, ఆహా చాలా బాగుంది.
అసలు ఆ ఫినిషింగ్ చూసారా? అవి రీసెంట్ గా వస్తుంది ఆ ఫినిషింగ్ మార్కెట్లోకి.
చూడండి లక్ష్మీనారాయణ
సిల్వర్ లో వచ్చే ఫినిషింగ్ అన్నమాట ఇది. అంటే అట్లా సిల్వర్ ని ఏ ప్రాసెస్ తోటి స్టార్ట్ చేస్తారో అది కూడా అంతే.
చేస్తారు అలా. అంటే ఇది 3D embossing అంటారు కదా, అది క్లియర్ గా తెలుస్తాయి రూపురేఖలన్నీ కూడా.
చాలా ఫేస్ చాలా క్లియర్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. కానీ ప్రైస్ కంపారిటివ్లీ వెయిట్ ఉన్న వాటితో చూసుకుంటే దానికంటే కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటుంది.
లైట్ వెయిట్ ఉన్నాయి.
ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. వీటి మిషనరీ కానీ ఇదంతా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, కొత్తగా వస్తుంది.
ఆహా, ఇవి కొత్తగా వస్తున్నాయి మన దగ్గర, అంటే ఈ ఎంబోజ్ వర్క్ తో వచ్చేవి.
లక్ష్మీ
సో చూసారు కదండి, ఇవైతే మనకి సింగిల్ పీస్ 1200 రూపీస్ అనమాట. కానీ చాలా మంచి ఎంబోజ్ వర్క్ అయితే ఉందండి. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఇంకా పెద్ద సైజులో కావాలన్నా కూడా ఉన్నాయన్నమాట. లక్ష్మీనారాయణ ఇవి చాలా కొత్తగా వచ్చాయంట. అండ్ వర్క్ చూస్తే తప్పకుండా ఇలా కొనేసుకుంటాం. కానీ వచ్చిన తర్వాత మేము ఏదో ఒకటి ఖచ్చితంగా కొనాలి, కొని ఉత్త చేతులతో మాత్రం వెళ్ళము. వెంకటేశ్వర స్వామి చూడు ఎంబోజ్ వర్క్
ఇది కూడా అదే వర్క్ సేమ్, మీరు చూసారు కదా ఇందాక, అదే వర్క్.
ఇలాగే ఉంటుంది కదా మ్యామ్, ఎన్నాళ్ళైనా ఫినిషింగ్ ఇదంతా అట్లాగే ఉంటుంది.
అవును, అలాగే అలాగే ఏం మారదు. 1900 అది.
1900. ఓకే, ఇంకాస్త చిన్నగా కావాలి అంటే ఇలా ఉంది.
చిన్న పూజ గదులు ఉంటే అభిషేకాలు చేసుకుంటాం కదా మనం వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు, అట్లా చేసుకున్నప్పుడు ఇట్లా చిన్నగా ఉంటే మనం మంచిగా ఈజీగా ఉంటుంది క్లీన్ చేసుకోవడానికి కానీ చేసుకోవడానికి కానీ.
3 అలా.
ఇంకా కుబేరుడు,
ఓకే, కుబేరస్వామి. అట్లాగే ఇక్కడ లక్ష్మీ
లక్ష్మీ, కుబేర స్వామి, గణపతి.
గణేశుడు. ఓకే ఓకే, ముగ్గురు ఒకే పీఠంపై ఉన్నట్టుగా
దాన్ని కుబేర చాబీ అంటారంట, మరి మనకి అయితే తెలియదు అది ఎందుకనేది నాకు పూర్తిగా దాని వివరాలు తెలియదు, కానీ వెండర్ చెప్పారు అట్లా కుబేర్ చాబీ అంటారని.
ఇక్కడ కీ ఇచ్చారు. నేను అదే ఎందుకు అట్లా. మళ్ళీ ఇక్కడ కూడా తాబేలు ప్లస్ ఇక్కడ పాదుకలు ఉన్నాయి.
అది పాదుకలు ఉన్నాయి.
సో మంచిది అనుకుంటామా, అందుకనే కదా ఇట్లాంటివి చేస్తారు. మనకి కీ ఉంది ఇంట్లో,
పెట్టుకుంటే మంచిది, కాకపోతే అది దాని గురించి వివరం నాకు తెలియదు.
డీటెయిల్ గా అయితే తెలియదు అట్లా. ఓకే,
ఇంక ఇవన్నీ చిన్న విగ్రహాలు.
వారాహి అమ్మవారు ఓకే చేస్తున్నారు కదా ఈ మధ్య.
ఇప్పుడు నవరాత్రులు మనకి స్టార్ట్ అవుతాయి కదా, జూలై 3 నుంచో ఏమో ఆషాఢ మాసం స్టార్ట్ అవుతున్నట్టుంది.
అవును.
అప్పుడు గుప్త నవరాత్రులు అన్ని స్టార్ట్ అవుతాయి కదా, అన్ని సైజుల్లోనూ ఉన్నాయి వారాహి అమ్మవారు మన దగ్గర.
ఓకే, కొంచెం చిన్న సైజ్ నుంచి
అది 400 325 నుంచో స్టార్ట్ అనుకుంటా, 420.
425 ఇది.
పక్కన కన్నయ్య.
కృష్ణుడి ఐడల్స్ కి లెక్కే లేదండి, ఎటు చూసినా కృష్ణమయం అని చెప్పొచ్చు. మీ స్టోర్ లో అయితే ఎటు చూసినా ఉన్నాడు కృష్ణయ్య. సో చిన్ని కృష్ణుడో రాధాకృష్ణుడో ఎలాగో ఎన్నో రూపాల్లో
అలా ఇంకా కృష్ణయ్యలు అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి,
బాలకృష్ణుడు.
లడ్డు గోపాల్ అంటాం కదా, జూలై.
అలా ఇది మరీ బాగుంది.
ఇప్పుడు అది ఇందాక చూసారు కదా మీరు లక్ష్మీనారాయణలో ఆ ఫినిషింగ్.
ఆ ఫినిషింగ్ ఆ వర్క్ అనమాట. ఇక్కడ ఇది వెయిట్ తక్కువే ఉంది, ఇది వెయిట్ ఎక్కువ ఉంది, ఈ చిన్నదే వెయిట్ ఎక్కువ ఉంది.
వెయిట్ తక్కువ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది.
అట్లాగా 950 అనుకుంటా ఈ చిన్నది ఇది.
ఇది లోపలంతా హ్యాలో ఉంటుంది అది. సో
కాకపోతే ఆ ఫినిషింగ్ లుక్ వైజ్ చూస్తే బాగుంది అట్లాగా. సో ఇందులో కూడా అండి 300 నుంచి ఉన్నాయనుకుంటా, 300 రూపీస్.
స్టార్ట్.
ఇంకా కాస్త చిన్న సైజ్కి వెళ్ళిపోతే కనుక
ఇంకా ఇవన్నీ మనకి రాధాకృష్ణులు, వారాహి అమ్మవార్లు, ఆంజనేయ స్వామి, ఇట్లా అన్ని.
రాధాకృష్ణుల్లో ఇలా లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ అమ్మవారు, గణేశుడు, ఇట్లా
అసలు పెద్ద విగ్రహాలు వద్దు అనుకుంటే ఇట్లా.
చిన్న చిన్నవి ఇలా.
అది ఈచ్ వన్ 250 అనుకుంటా. లక్ష్మీ గణపతులు అట్లా.
లక్ష్మీ గణపతులు ఖచ్చితంగా 250
ఇక లక్ష్మీ గణపతుల్లో సైజులు అయితే మన దగ్గర 1 ఫీట్ వరకు ఉన్నాయి, 2 ఇంచెస్ నుంచి స్టార్ట్ అయ్యి.
చాలా. ఆహా, సో పూజకి ఇట్లాంటి సైజులు ఎక్కువ తీసుకుంటాం కాబట్టి రెగ్యులర్గా అలా ఉన్నాయి.
అవును.
ఇంకా అక్కడి నుంచి మొదలు పెడితే ఎన్నో అండి, అసలు చూస్తున్నారు కదా. నిజంగా జస్ట్ ఒక నేను విగ్రహాల గురించి చెప్పాలంటేనే ఒక ఫుల్ ఎపిసోడ్ తీసుకోవచ్చు, అలా ఉందన్నమాట కలెక్షన్ మాత్రం.
వెంకటేశ్వర స్వామి, రామ్ పరివార్, ఇక్కడ ఆంజనేయ స్వామి, రకరకాలుగా అండి, ఎన్నో రకాలుగా ఐడల్స్ అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ అంటే స్మాల్ సైజ్ నుంచి కొంచెం మీడియం వరకు చూస్తున్నాము. ఇంకా చాలా పెద్దగా కూడా ఈవెన్ 4 ఫీట్స్ అట్లా కావాలన్నా కూడా ఇక్కడ ఉన్నాయి.
ఇదిగో పెద్ద ఆయన ఉన్నారుగా, 6 అడుగులు.
ఇక్కడే <laughs> వెంకటేశ్వరుడు చూడండి, వెంకటేశ్వర స్వామి ఇలా.
నిజంగా నుంచున్నారా స్వామి అన్నట్టు.
అలాగే పక్కన ఈ కుందులు కానీ ఆ రూపం కానీ రియల్గా మనం కళ్ళెదురుగా చూస్తున్నట్టుగానే ఉంది చూడండి.
అది ర్యాప్ చేసి ఉండి అంత వీడియోలో తెలియక. వెయిట్ 108 kgs.
వెయిట్ ఎంత ఉండొచ్చు మ్యామ్ అది? 108 kgs. Okay, so ఇవి బాగానే మనకి ఆర్డర్స్ వస్తుంటాయి మ్యామ్.
ఇప్పుడు మనది ఇది 4వ పీసు.
ఇది ఆల్రెడీ వేరే షోరూమ్స్కి కూడా మీరు ఇక్కడ నుంచే వచ్చింది.
వరుస వెళ్ళింది.
సఖీ వాళ్ళు కూడా.
సఖీ వాళ్ళ దగ్గర ఉంది ఒకటి. సఖీ వాళ్ళ దగ్గర గుంటూరులో ఉన్నది కూడా మనదే, చిన్నది కాకపోతే.
సఖీ వాళ్ళది ఈ సైజ్ అనుకుంటా
ఇది సేమ్ కూకట్పల్లిది.
సైజ్. ఇంకా పెద్దగా అనిపిస్తారు అక్కడ చూస్తే.
అంటే వాళ్ళు అలా పెట్టారు కదా, మన దగ్గర ఉంటే ఇన్నిట్లో తెలియదు.
తెలియదు తెలియదు, అవును.
ఇప్పుడు ఇవి కూడా కస్టమర్స్ తీసుకెళ్ళి పెడతా ఉంటారు కదా, సో మనకి ఫొటోస్ షేర్ చేస్తా, మనదేనా ఎంత అందంగా ఉన్నాయి అనిపిస్తాయి.
కృష్ణయ్య
ఇండివిజువల్ గా చక్క పెట్టి అలంకరించుకుంటారు కదా.
అంటే అన్నిట్లో ఉన్నప్పుడు మనకు తెలియట్లేదు, కానీ సింగిల్ గా ఒక పక్కన అట్లా చూసినప్పుడు తెలిసిపోతుందండి.
అవును.
ఇంకా ఇక్కడ కూడా ఇటువైపు చూసేసేయండి ఇట్లాగా.
దశావతారాలు సైజులు వారు
ఆహా, సైజుల వారీగా ఇది స్టార్టింగ్.
3500 నుంచి స్టార్ట్ దశావతారాలు.
నెక్స్ట్ సైజ్ 6500 అండి. అట్లాగే సో సైజుల వారీగా పెట్టారు ఇట్లాగా. సెట్ మనకి రాగానే కనబడుతుందండి. ఇంకా ఇక్కడ మేము అష్టలక్ష్మి.
అంటే ఇప్పుడు అష్టలక్ష్మి అది కూడా అంతే, 4000 నుంచి స్టార్ట్, 10,000 వరకు ఉంది.
ఓకే, ఆహాహా, ఓకే.
ఇక్కడ
ఇటువైపు
ఇట్లా ఆర్గనైజ్ చేసుకోవడానికి కూడా దేవుడి విగ్రహం,
అంటే పీఠం లాగా ఇప్పుడు స్టెప్స్.
Brass steps.
అంటే ఇది వేరు కదా మ్యామ్, ఇప్పుడు కాస్ట్ ఇది సెట్ లాగానా ఎలా?
అవును, లేదు లేదు లేదు, ఓన్లీ స్టెప్స్.
ఇది వేరు.
అంటే మన దగ్గర ఆల్రెడీ విగ్రహాలు ఉంటే స్టెప్స్ తీసుకోవచ్చు, ఇప్పుడు కలిపైనా కొనుక్కోవచ్చు, అది కస్టమర్ ఇష్టం.
కలిపైనా తీసుకోవచ్చు. అంటే మీరు ఇట్లా ఆర్గనైజ్ చేసి పెట్టారు కదా,
జస్ట్ కస్టమర్కి ఐడియా ఉండటం కోసం.
ఇలా పెట్టుకోవచ్చు అని చెప్పేసి.
త్రీ స్టెప్స్ది 2700. అక్కడ 2 స్టెప్స్ ఉన్నాయి కదా, అది 1600.
ఇక్కడ అక్కడ కూడా ఇందాక మనం దియాస్ కోసం చూసాము, అవి అలా పెట్టారు, కానీ అది బాగుంది, అలా కూడా బాగుంది.
అవి యాక్చువల్గా దీపాలు స్టెప్స్ మేము అలా పెట్టాము. అది చిన్నవి. ఇప్పుడు మీరు 4000 చూసారు కదా, అవి సైజ్ అది దాని మీద ఉంది.
అక్కడ
ఆ స్టెప్స్ 1100.
ఇంకా ఇక్కడ సాలిడ్ ఉన్నాయి. ఇవి సింగిల్ సింగిల్ గానేనా?
అరటి చెట్లు సింగిల్ ప్రైస్.
1450 సింగిల్ ప్రైస్ 1450 అనమాట. ఇందులో కూడా మనకి సైజెస్ ఉంటాయి.
పెద్దది ఎంత?
ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి ఉన్నారు చూడండి. 30,000 అట ఇది. ఇవి మళ్ళీ ఈ దియా స్టాండ్ వేరు, ఈ ప్రైస్ అనేది వేరు.
వేరు. అవును,
అసలు ఇట్లా అంటే మాటల్లో చెప్పలేము, వర్ణించడానికి లేదండి, అలా ఉన్నాయి.
ర్యాప్ చేసి. అవును, ఇవి ర్యాప్ చేసి ఉన్నాయి కదా, మేబీ వీడియోలో ప్రాపర్గా క్యాప్చర్ అవుతుందో లేదో.
తెలియవేమో, ఏదైనా ఒక పీస్ కొంచెం క్లియర్గా చూద్దాం మనం, ఎందుకంటే చాలా బాగున్నాయి అది.
అవును.
ఇప్పుడు ఈ ఫినిషింగ్ కూడా వేరే ఉంది కదా మ్యామ్ ఇక్కడ.
ఇది కాపర్ యాంటిక్ ఫినిషింగ్ అంటారు. మాకు అసలు మెయింటెనెన్స్ కి టైం ఉండదండి, అస్సలు టైం ఉండదు అనుకునే వాళ్ళు వీటికి వెళ్ళిపోతే జస్ట్ పొడిగుడ్డ పెట్టి అలా అనేస్తే ఇంకా అది అట్లానే ఉంటాయి.
అదే అదే తుడిచేస్తే సరిపోతుంది.
ఇంకొకటి బ్యాక్గ్రౌండ్ బాగా డార్క్ లైట్ కలర్ ఉంటుంది, అలాంటి వాళ్ళు హైలైట్ చేసుకోవడం కోసం ఇల్లంతా లైట్ కలర్ ఉందనుకోండి, అప్పుడు ఇలా
ఇలా పెట్టుకోవచ్చు. లైట్ కలర్ పెయింటింగ్స్ అట్లా పెట్టుకుంటాం కదా, ఎంట్రన్స్ లో అట్లా పెడతారు కొంతమంది, హాల్లో పెట్టుకుంటారు, అలా బాగుంటది.
అప్పుడు ఇది డార్క్ ఉంటే అవును ఎలివేట్ అవుతుంది.
అండ్ ఇక్కడ కూడా నడవడానికి ప్లేస్ లేదు, అంతుంది స్టాక్. ఇంకా విగ్రహాల్లో సైజెస్ అన్నమాట చెప్పాను కదండి, ఇక్కడ వస్తే
ఈ రాధాకృష్ణులు కొంచెం చిన్నగా కావాలనుకుంటే ఇట్లా
ఇలా తీసుకోవచ్చు. ఇవి చాలా పెద్ద ఇక్కడే ఉన్నాయి చూడండి, పెద్ద సైజులో కావాలి అంటే ఇట్లా. అమ్మ, చాలా వెయిట్ ఉంది మ్యామ్, ఇవి వెయిట్ బాగుంది.
అచ్చు పోస్తారు కదా, సో అది ప్రైస్ ఎంత ఉంది?
ఇట్లా 4500
4500 ఈచ్, 9000 పేరు.
పెయిర్.
అంటే ఎక్కువ కృష్ణుడిని సింగిల్ అడుగుతారు ఈ సైజు, అందుకని ప్రైస్ అట్లా దేన్ని దానికి పెట్టారు.
ఇది నేను ఆహా
పేర్లోంచి కూడా ఇచ్చేస్తారు.
అంటే ఇది సింగిల్ అంటున్నారా ఇప్పుడు? అది 4000.
ఇది రాధాకృష్ణ, ఇది కృష్ణుడు 4,500 సెట్ 9000.
ఓకే, ఆహాహా, సింగిల్ ప్రైస్. సో అట్లాగే రామ్ పరివార్ హనుమాన్తో కదా మ్యామ్ ఇది సెట్ ఆఫ్ 4 10,000 అట్లా.
అవును, సెట్ 10,000. రామ్ పరివారు నా 600 నుంచి స్టార్ట్ ఉంది చిన్నవి.
చిన్నవి కూడా ఇందాక అటువైపు చూసాం కదా. అట్లాగే లక్ష్మీ నరసింహస్వామి ఇందాక చిన్నవి చూసామండి, ఇందులోనే చిన్న చిన్న సైజు,
ఇంకా ఇంతే కూడా వచ్చినాయి, ఇంకా డిస్ప్లేలోకి రాలేదు. ఇంతే 2 ఇంచెస్ లో డిస్ప్లేలోకి రాలేదు, స్టాక్ నిన్నే వచ్చింది.
ఇంకా చిన్నవి. ఆహాహాహా. అట్లా. ఆహాహా. సో రాధాకృష్ణుడు అంటే కంబైన్డ్ గా ఒకే పీఠం మీద ఉన్నది అట్లా. అంటే ఆ మెటల్ ఫినిషింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
రామ్ పరివారము ఇట్లా
ఇలా కూడా
ఈ సైజ్ అయితే మనం పూజ గదిలో పెట్టుకోవడానికి వాటికి బాగుంటుంది.
బాగుంటుంది.
ఇట్లా కూడా ఇది కూడా ఇండివిజువల్ గా వస్తాయి ఇట్లా సెట్.
ఓకే, సెట్ అయ్యి కానీ ఇండివిజువల్ గా వచ్చింది. ఓకే,
ఇవి 1200 అట్లా ఉంటుంది. హనుమాన్ కూడా అంటే రాముడు ఎక్కడ ఉంటే అక్కడ ఆయన కూడా ఉంటారు కదా.
ఖచ్చితంగా.
<laughs> ఇవి నాట్య గణపతులు సెట్,
వినాయక్ సెట్. ఆహా, నాట్య గణపతులు 4 మ్యామ్ ఇవి?
మ్యూజికల్ గణపతి 5 అనుకుంటా, 5
సెట్ ఆఫ్ 4, 4 are 5? 5 5 అండి.
set of 5 3000.
3000 rupees, 5 pieces set. అందులో కూడా ఇంకొంచెం కాస్త పెద్ద సైజులో కావాలంటే ఉన్నాయి మనకి ఇక్కడ. ఆంజనేయ స్వామి ఇండివిజువల్ గా కావాలనుకుంటే అట్లా కూడా తీసుకోవచ్చు అనుకుంటా ఈ విధంగా.
అది సెట్లోదే అయి ఉంటుంది నేను అనుకోవటం, దేనిలో సెట్లోదే అయి ఉంటుంది.
ఆహా, ఇటు రామ్ పరివార్ ఉన్నట్టున్నారు.
ఆ సెట్ది కాదు కానీ సెట్లోది అది.
సో వెనకాల
ఇది వెంకన్న స్వామి, శ్రీదేవి భూదేవి తోటి కలిసి ఉన్న వెంకన్న స్వామి సెట్.
ఇక్కడ సెట్ అండి ఇలా
ప్రైస్ దాని మీద ఉందేమో.
లేదు.
సో అట్లా సెట్ అన్నమాట.
ఇక్కడ
ఇందులో కూడా సైజెస్ ఉంటాయి. మీకు ఏ సైజ్ కావాలన్నా, ఎలాంటి ఫినిషింగ్ లో కావాలన్నా కూడా అన్ని ఉన్నాయి ఇక్కడ.
ఇంకా ఆ సెక్షన్ అంతా మీకు కామధేనువులు, చిన్న ఏనుగులు, ఇట్లా మన గుర్రం బండిలు లేవనుకుంటా కానీ ఇప్పుడు ప్రెసెంట్ ఇవి బుల్ల కార్డ్స్ ఇవన్నీ పైన.
సో కామధేనులో కూడా చిన్న సైజ్ నుంచి మొదలు పెడితే కొంచెం పెద్ద సైజ్ వరకు కావాలన్నా కూడా ఉన్నాయి.
ఇంకా పెద్ద ఏమో అక్కడ మన కింద అటు ఫ్లోర్ మీద ఉన్నాయి.
కింద వైపు పెట్టేశారు. ఇట్లా బుల్కాట్ కానీ ఇట్లా అన్ని ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా అక్కడ ఒక రథం కూడా చూసాను, అంటే గీతా బోధ చేస్తున్న కృష్ణుడు, అది కూడా ఉంది.
అవును.
సో ఇవి చూసినప్పుడు నాకు అది గుర్తొచ్చేసింది అట్లా అన్నమాట. సో ఏనుగులు అంటే టూ, జనరల్ గా అయితే పెయిర్ టూ పీసెస్ ఉంటాయి.
పేరు కాస్ట్ అది మెన్షన్.
7500 ఈ సైజ్ కి. ఇంకా చిన్న సైజ్
మనకి అవి 400 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి.
ఇందాక అక్కడ కూడా చూసాను. సో అమ్మవారికి అటువైపున ఇటువైపున పెడతాం కదా, అలా కూడా ఉన్నాయన్నమాట.
చిన్నవి పెట్టుకోవాలంటే
కానీ నేను చూపించని కలెక్షన్ అయితే చాలా చాలా ఉందండి. అండ్ బుద్ధ విగ్రహాలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న సైజెస్ నుంచి నంబర్ ఆఫ్ వెరైటీస్
బుద్ధులు అయితే అసలు అక్కడ కూర్చుని పెట్టున్నాయి. ఇవి జస్ట్ గిఫ్ట్ ఇవ్వడానికి, వాటికి చిన్నవి గార్డెన్ లో అక్కడ పెట్టుకోవడానికి.
అలా.
ఇది రథం చిన్నది, సూర్యుడు.
సూర్యరథం. ఓకే, చాలా తక్కువ అనుకుంటా కనపడ్డం ఇవి. అందులో కూడా ఉన్నట్టున్నాయి మనకి సైజెస్ ఉన్నాయి.
సైజులు ఉంటాయి.
ఓకే, సో అంటే కొంచెం రేర్ గా కొంచెం ఎక్కువ చూడము అనుకున్నటివి కూడా.
దొరకని ఐటమ్ అయితే లేదండి. ఇప్పుడు హయగ్రీవ స్వామి, లక్ష్మీ హయగ్రీవ స్వామి దొరకని ఐటమ్ అయితే లేదు. కాకపోతే ఏదైనా రిక్వైర్మెంట్కి అనుగుణంగా ప్రజెంట్ లేకపోయినా టైం ఇస్తే అది వారాహి అమ్మవారు, ఇది హయగ్రీవ స్వామి, లక్ష్మీ హయగ్రీవ స్వామి.
వారాహి అమ్మవారు ఇక్కడ హయగ్రీవ స్వామి. ఇందాక కూడా వారాహి అమ్మవారిది చూపించాను, అక్కడ చిన్న సైజులో చూపించాను.
అంటే అక్కడ డిస్ప్లేలో సరిపోకపోతే ఇవతలు పెట్టుకుంటా ఉంటారు.
ఇక్కడ కూడా ఉన్నాయి, అంటే క్వాంటిటీ కూడా ఉంది అట్లా.
ఇది లక్ష్మి.
హయగ్రీవ స్వామి ఇక్కడ చక్కగా వినాయక స్వామి ఉయ్యాల్లో
ఇంకా అవన్నీ గిఫ్ట్ ఆర్టికల్స్
ఇలా చూడండి రకరకాలుగా. అంటే ఈ ఫినిషింగ్ అంతా కూడా ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్కలాగా ఉంది.
డిఫరెంట్గా ఉంటుంది. ఇది మీనాకారి టైపు
ఇక్కడే రాధాకృష్ణులు,
సింగిల్ బేస్ మీద ఉన్న రాధాకృష్ణులు విత్ గోమాత
గోమాత. ఇవి అంటే ఇట్లా మీరు తక్కువ రావడము అని అన్నారు అట్లాగా.
రావడం. సింగిల్ బేస్ మీద వెయిట్ ఎక్కువైపోతుంది. కస్టమర్ ఎవరు అడిగితే తెప్పించాము. ఇదే ఫస్ట్ టైం వచ్చినాయి ఇంత పెద్దవి.
ఓకే,
వాళ్ళ కోసం తెప్పించినప్పుడు ఎక్స్ట్రా కూడా వచ్చినాయి అనమాట. అదే సేమ్ స్టోన్ వర్క్ తోటి ఇట్లా.
ఇవి అంటే ఇవి కొంచెం డిఫరెంట్ గా కొంచెం మీనాకరీ లుక్ తో అట్లా అంటాం కదా, ఇలా ఈ మాల కూడా అంతే అందంగా ఎంబోజ్ అయి కనిపించడం అండి.
అవును.
చూడండి
ఇవి ఏంటంటే మనకి ఈ రింగ్స్ కూడా బ్రాస్వే. చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట.
ఇదంతా.
కస్టమైజ్ చేపిస్తాం, అందులో కూడా మాకు ఈ కలర్ కావాలి అంటే చేపిస్తాం. మాకు కొంచెం టైం ఇస్తే కనుక చేపిచ్చిస్తాము.
ఇక్కడ కృష్ణుడు కొంచెం ఇటువైపు చూస్తే బ్లూ అండ్ రెడ్ కలర్ ఆ స్టోన్స్ ఇలా ఉన్నాయి కదా, అంటే ఈ అలంకరణ కదా మ్యామ్ ఇది. ఇంకా వేరే కలర్స్ లో కూడా ఉంటాయా అట్లా?
ఏదైనా ఇప్పుడు ఇది ఉందండి, ఇది గాయకృష్ణ అంటే ఇప్పుడు మన కామధేనుతోటి కలిపి ఉంది కదా, సో అట్లా మళ్ళీ బృందావనం బేస్ కాన్సెప్ట్ వస్తుంది ఇక్కడ కింద.
ఉంది పీఠం అదంతా. ఆహా, కింద వైపున కూడా ఇలా.
బృందావనం బేస్ వస్తుంది అనమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఒక ఫినిషింగ్ వైజే కాదు, మనకి ఆ బేస్లు మారుతాయి. ఫేస్కి ఒక కలర్ ఉంటే బాడీ ఇట్లా ఒక కలర్, స్టోన్ వర్క్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
ఇలా.
కదా మీరు ఇండివిజువల్గా చూపించాలంటే మీరు ఓన్లీ కృష్ణుళ్ళకే 2 ఎపిసోడ్స్ చేసుకోవచ్చు.
ఇలా చెయ్యొచ్చు, అంతుంది కలెక్షన్.
<laughs> ఓన్లీ కృష్ణుళ్ళకే.
సో అలాగే వినాయకుడు కూడా అట్లా ఉయ్యాల్లో కూర్చున్నట్టు ఆర్టికల్స్ చాలా ఉన్నాయి.
అవన్నీ గిఫ్ట్ ఆర్టికల్స్ చాలా ఉంటాయి. ఇది చూడండి, ఇటు వచ్చి చూపించండి. ఈ ఫినిషింగ్ అయితే ఇది ఒక 3 డేస్ అవుతున్నట్టుంది వచ్చి, ఇంకా మరి ప్రైస్ కూడా పెట్టినట్లేరు.
ఓకే, కొత్తగా వచ్చాయండి
చాలా రాధాకృష్ణులు అసలు ఆ మాల ఇప్పుడు కనుక మనకి కొత్తగా వేస్తే మాల ఎట్లా ఉంటుంది అలా.
ఇది. ఫ్రెష్గా పూలమాల వేస్తే ఎంత అందంగా.
అవును, ఆ ఐస్
ఇంకా మళ్ళీ మనకి ఆ కళ్ళల్లో కూడా అంటే
3D ice లాగా పెట్టారనమాట.
ఇప్పుడు ఇటువైపు నించున్నా ఇలా చూస్తే నా వైపు చూస్తున్నట్టుగా ఉందన్నమాట, అలా ఉంది.
అవును, చాలా బ్యూటిఫుల్ పీస్. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వస్తాయండి. ఇది చూసారా, ఇదేమో అంతకు ముందు వచ్చింది, ఇది ఒక కలర్.
ఓకే,
అంటే ఇప్పుడు ఇంట్లో బాగా డార్క్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పుడు మనం కలర్ని ఇట్లా లైట్ చేస్తాము.
ఇలాంటివి పెట్టుకోవటానికి బాగుంటాయి.
అట్లా వాళ్ళ థీమ్ని బట్టి కూడా మనం కస్టమైజ్ చేపిస్తాము.
ఆహాహాహా.
కొంచెం వాళ్ళ ఐడియా ఇచ్చి మనకు టైం ఇవ్వాలి అంతే.
అంతే. కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే కనుక
వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇది అని చూపించారు అంటే మనకి ఈజీగా చేపించగలుగుతాం.
అంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఫీట్స్ వరకు తీసుకోవచ్చు మనం?
కృష్ణుళ్ళు అయితే ఇవి 29 ఇంచెస్ అనుకుంటా ఇవి.
2 ఫీట్ అయితే ఈజీగా ఉంది. 2 ఫీట్ చేంజే ఉంటుంది అట్లా. అంటే ఇంకా కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి కావాలంటే.
చేపిచ్చిస్తారు అది.
ఆహాహా.
అవి యాక్చువల్గా ఇప్పుడు అక్కడ నిలబడి ఉన్న కృష్ణయ్య ఉన్నారు, దానికి వెనకమాల కల్పవృక్షం ఉంది. అట్లా మోడల్స్ ఇక వాళ్ళ రిక్వైర్మెంట్ కొంచెం మనకి టైం ఇచ్చి కన్ఫామ్గా ఇది కావాలి అని ఏదన్నా ఇచ్చారు అంటే, ఇప్పుడు అది చూసారండి, ఆ ఉన్న చెట్టు చాలా వెయిట్ వస్తుంది.
ఇలా చూడు. ఇక్కడ కదా.
అది కింద బేస్ కూడా చాలా సాలిడ్ వస్తుంది.
సో
బ్యాక్గ్రౌండ్ ఆ చెట్టు కూడా ఇలా మొత్తం అచ్చు.
అచ్చు. సో అంటే కొంచెం ర్యాప్ చేశారు కాబట్టి మీకు అంత క్లియర్గా తెలియకపోవచ్చు.
అది
బట్ చాలా బ్యూటిఫుల్ వన్ అండి, కల్లారా చూడాల్సిందే.
<laughs> అవును, నేనైతే చెప్తా కృష్ణుని కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి వస్తే ఏంటంటే ఇవన్నీ మన చీరలా కాదు కదా, ఒకసారి నచ్చకపోతే తీసి పక్కన వచ్చారు అంటే వాళ్ళకి ఇప్పుడు మన కంటికి ఒకటి నచ్చొచ్చు, వాళ్ళ కంటికి ఏది అది తీరా
కొన్ని మనం ఎంత వీడియోలో చూపించినా అది అవ్వదు. కాదు. అవును అవును, ఇంకొకటి నచ్చచ్చు. అంటే మనం కూడా ఇప్పుడు ఒకటి అనుకొని వస్తాము, నేను ఒకటి అనుకొని వచ్చాను, దానికి మించినవి ఇంకో 2-3 ఉన్నాయి, అలా మారిపోతుంది అన్నమాట.
అది మెయిన్. అట్లా రండి అనే చెప్తా నేను కూడా స్టోర్కి.
ఖచ్చితంగా రావాలి.
రాలేని వాళ్ళు అబ్రాడ్లో ఉన్న పిల్లలైతే ఓపిక్గా వాళ్ళకైతే మాత్రం మా వాళ్ళు ఫోటోలు పెడతారు, ముందు ఫొటోస్ చూస్తారు, తర్వాత ఆ ఫొటోస్ని జూమ్ చేసి చూసుకోవడానికి ఉంటుంది కదా, తర్వాత మళ్ళీ వీడియో కాల్స్ 2-3 టైమ్స్ చేసినా చాలా ఓపిక్గా చూపిస్తారు.
ఆహా, వీడియో కాల్.
అదైతే మనకి పేరు ఉంది మా వాళ్ళకి, <laughs> చాలా ఓపిక్గా చూపిస్తారు అని.
చాలా ఓపిక.
నిజంగా అంటే కళ్ళారా చూసుకోవడం చాలా మంచిది.
టచ్ వుడ్, మా పిల్లలందరూ బాగా సపోర్ట్ చేస్తారు కస్టమర్స్కి ఏదైనా కూడా.
వచ్చింది ఓకే, మీకు నో ప్రాబ్లం అండి. ఎందుకంటే అబ్రాడ్కి కూడా ఇక్కడ నుంచి అంటే వాళ్ళకి అక్కడ చాయిస్ ఉండదు, ఇక్కడ నుంచే తీసుకెళ్లాలని చాలా ప్రిఫర్ చేస్తారు.
అవును, ఇదంతా గణేష కలెక్షన్ అండి. గణేశాల్లో కూడా మీకు నంబర్ ఆఫ్ ఐటమ్ అసలు
అంటే కృష్ణుడి తర్వాత ఇంకా మొత్తం ప్లేస్ అంతా కూడా గణేష, గణేష కలెక్షన్, గణేష మయం అండి.
డెకార్ పర్పస్. బుద్ధ.
అది కూడా ఇలా అంటే థీమ్స్ కూడా డిఫరెంట్ గా అన్నమాట. కొంచెం పీఠం పైన కూర్చున్నట్టు కొన్ని ఉన్నాయి, ఊయల్లో కూర్చున్నట్టు కొన్ని ఉన్నాయి.
అవును,
అట్లా ఇప్పుడు ఎంట్రన్స్ లో కూడా వినాయకుడిది విగ్రహం పెట్టుకుంటున్నారు.
ఉర్లీస్ పెట్టుకుంటారు.
మెయిన్ షాప్స్లలో కూడా రాగానే ఎంట్రన్స్ లో కనిపించే విధంగా
అంటే వాళ్ళు వినాయకుడు అయితే వినాయకుడు, కృష్ణుడు అయితే కృష్ణుడు, వాళ్ళ ఇంటి ఉంటది కదా వాళ్ళకి బట్టి పెట్టుకుంటారు.
కృష్ణుడు మళ్ళీ అమ్మవారు అట్లా దాన్ని బట్టి ఇంటి దేవుణ్ణి బట్టి పెట్టుకుంటూ ఉంటారు. సో ఇట్లా అండి, చాలా ఉంది ఇక్కడ కూడా కలెక్షన్.
ఇప్పుడు ఇందాక మనం ఆవు కృష్ణుని చూసి పెద్దవి అక్కడ ఉన్నాయి చూసారా, ఆ లైన్ లైన్ అవేంటంటే మీడియం సైజ్.
అండ్ ఇక్కడ ఇందాక చూసిన పెద్ద సైజ్ అండి, వాటిలోనే అలాంటి అలంకరణలోనే ఇట్లాగా మనకి కొంచెం మీడియం సైజ్ లో ఉన్నాయి ఇక్కడ. అయితే కింద వైపు అంతా కూడా మళ్ళీ వినాయక స్వామి విగ్రహాలు ఉన్నాయి.
కొంచెం ప్లేస్ తక్కువ ఉంది మాకు, చిన్న హాల్స్ ఉండి మరి పెద్ద పెట్టినా బాగుండవు కదా, తగినట్టుగా.
బాగుంది, మన హాల్ కి తగ్గట్టుగానే పెట్టుకోవాలి. ఓకే, అయితే వినాయకుల ఈ విగ్రహాలకి కూడా సేమ్ ఇట్లాంటి స్టోన్ ఇలాంటి అలంకరణే కనపడుతుంది.
ఉంటాయండి. మీకు ఇప్పుడు ఒక విగ్రహం నచ్చింది, దానికి స్టోన్ వర్క్ ప్రెజెంట్ మా దగ్గర చేసలేదు, ఇంకో విగ్రహం స్టోన్ వర్క్ నచ్చింది అంటే అదే స్టోన్ వర్క్ దీనికి చేపిస్తాం.
ఆహాహా, అలాంటి ఆప్షన్ కూడా ఉంది.
ఉంటుంది. ఎందుకంటే మనం ఏదైనా కూడా డైరెక్ట్గా మనం ఏదో షాపుల నుంచి కొనుక్కురావడం అట్లా కాదు, డైరెక్ట్ తయారీదారు నుంచే.
చేయిస్తారు.
ఇప్పుడు ఇది ఏంటంటే ఇది ఒక ప్రపంచం వాస్తవంగానే మీరు అన్నట్టు ఒకళ్ళ దగ్గర చేయరండి, ప్రతి వాళ్ళు అక్కడికి వెళ్తే మనం ఏంటంటే ప్రతి ఇంట్లోనూ కొంత తయారవుతూ ఉంటుంది.
ఓకే, నిజంగా. ఈ వర్క్ అంతా
ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ అక్కడ అంతా నంబర్ అప్పుడు ఫ్యాక్టరీలాగా ఉండవు ఇవి.
ఇళ్లలోనే చేస్తారు.
మనము చాలా అసలు చాలా కష్టం, డబ్బులు ఇస్తే కొన్నిసార్లు వర్క్ చేసి రావు, చాలా ఉంటాయి కథలు ఇవి.
అదే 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 అంటే అది తయారు చేయడం స్టార్టింగ్ ప్రాసెస్ నుంచి మొదలు పెడితే మళ్ళీ ఫినిషింగ్ వరకు వేరు వేరు ప్రాసెస్ లో అవుతుంది.
<laughs> అవును, అది చాలా చేతులు మారి కానీ మన దగ్గరికి రాదు.
రాదు.
తయారు చేసేది ఒకళ్ళు, అచ్చిపోసేది ఒకళ్ళు అయితే దాన్ని బఫింగ్ చేసే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, మళ్ళీ వాళ్ళే స్టోన్ వర్క్ దగ్గరికి పంపిస్తారు వేరే.
అది వేరే, మళ్ళీ ఆ వర్క్ చేసే వాళ్ళు వేరు.
ఒకవేళ వేరే మళ్ళీ ఒకవేళ స్టోన్ వర్క్ కాదు ఇట్లా ఫినిషింగ్లు మనం చెప్తాం కదా, అవి చేపించడానికి ఒకళ్ళకి, అట్లా చాలా చేంజ్ అయ్యి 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 మన దగ్గరికి వస్తుంది.
ఓకే, సో ఫైనల్ అవుట్పుట్ ఇక్కడ చూడగలుగుతాం అనమాట అలా.
అది.
సో చూసారు కదా ఇలా అన్నమాట. అంటే ఈ ఎపిసోడ్ లో కొంచెం నేను చిన్న సైజు విగ్రహాలు, పూజా విగ్రహాలు కానీ ఎక్కువగా శ్రావణ మాసం కోసం గిఫ్ట్ ఆర్టికల్స్ ఏవైతే ఇవ్వాలనుకుంటామో తాంబూలం ఇవ్వడానికి ఇలాంటివి కవర్ చేశానండి. ఇంకా చాలా ఉన్నాయి, కిచెన్ సామాగ్రి చాలా ఉంది, పెద్ద పెద్ద ఐడల్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే కవర్ చేస్తాను. సో ఈ వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. Thank you so much ma'am.
Welcome అండి, welcome.
Yeah, so అంటే ఇంత హ్యూజ్ కలెక్షన్ మా కోసం అందుబాటు ధరల్లో ఉంచారు, మంచి క్వాలిటీతో కూడా ఉన్నాయి.
Thank you.
Yeah.
అండ్ Address మళ్ళీ కన్ఫ్యూజ్ అయితే కనుక ఒకసారి చెప్పేస్తాను. వనస్థలిపురం రైతు బజార్ దగ్గరలోనే ఉంటుందండి. లొకేషన్ పెట్టేసుకొని ఈజీగా మీరు రీచ్ అయిపోవచ్చు. ఎనీ ఆర్టికల్ ఏదైనా కూడా మీకు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. సో ఇంకా డీటెయిలింగ్గా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది.
అవును,
అలా కావాలన్నా కూడా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇచ్చేస్తారు,
ఫోటో సెలెక్ట్ చేసేసుకుంటే అవి ఈజీగా వీడియోలో చూసుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది.
అర్థమవుతుంది,
ముందే వీడియో కాల్ చేసినా ఇంత ఐటెంలో అర్థం కాదు.
ప్రాబ్లం లేదు. సో ఫొటోస్లో మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో అది ఇంకా కొంచెం క్లియర్గా చూసుకోవాలి అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇచ్చేస్తారు. సో డైరెక్ట్గా రండి, వస్తే ఇది నిజంగా ఒక ప్రపంచం అండి. అంటే పుత్తడిని మించిన ఇత్తడి ప్రపంచం, కరెక్ట్ అక్షరాల అది నిజం.
అవును.
వచ్చి చూడండి. సో అన్ని తప్పకుండా మీకు నచ్చుతాయి. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మేడం మీ మాటల్లో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అందులో మనం ఉండాలి అని ఆశిస్తూ.
సో డెఫినెట్గా. So thank you so much. And మీ అందరికీ కూడా ఇప్పటివరకు చక్కగా వాచ్ చేసినందుకు.